మన వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భీమవరం ఇన్ఛార్జ్ బాధ్యతలు నాకు అప్పగించినందుకు గాను ముందుగా ఆయనకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భీమవరంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా, కార్యకర్తలు నాయకులందరినీ కూడా సమిష్టిగా కలిసి వారి సహకారంతో ఏదైతే నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, గతంలో ఉన్నటువంటి దుష్ట ప్రచారాలన్నింటినీ కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మాయమాటలు చెప్పి అబద్ధాలు మాట్లాడి లేని బురదలన్నీ మా పార్టీ మీద జల్లినటువంటి అన్నింటినీ కూడా తిప్పి కొడటం కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తని ఒక సైనికుడిలాగా తీర్చిదిద్దుకుని ఆ కార్యకర్తలు అందరూ సహకారంతో మరి 2029 నాటికి ఈ భీమవరం నియోజకవర్గాన్ని మరి ఉన్న నియోజకవర్గాలన్నింటికన్నా కూడా మంచి అత్యంత మెజార్టీతో గెలిపించి మరి మా నాయకుడు ఎవరిని క్యాండిడేట్ గా సూచించినా వారందరికీ కూడా మేమందరికీ కలిసి ఆయనకి పట్టం కట్టి ఎవరిని పోటీ చేయమంటే వారందరూ కూడా మేమందరం కూడా పోటీ చేయడానికి ఇటు నరసింహబాబు గారు కానివ్వండి, నాగేశ్వరరావు గారు కానివ్వండి, నేను కానివ్వండి, ఎవరైనా సరే మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేము సమిష్టిగా కృషి చేసి విజయం మరి భీమవరం నియోజకవర్గాన్ని అత్యంత మెజార్టీతో నెగ్గించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటాం. ఈ ఇన్ఛార్జ్ బాధ్యతలో నాకు రావడానికి కృషి చేసినటువంటి మరి మా జిల్లా అధ్యక్షులు ప్రసాద్ రాజు గారు, చైర్మన్ మోసేన్ రాజు గారు, అలాగే బొత్స సత్యనారాయణ గారికి, వీరందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.